Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఒక వన్ వీక్ ముందు పెట్టాల్సింది, వన్ వీక్ తర్వాత పెడుతున్నాను అనమాట. అట్లుంటుంది మనతోని. ఏంటంటే అక్క వాళ్ళైతే ఊరు నుంచి వచ్చారనమాట. అసలు ఎలా వచ్చారంటే మొత్తం హాలిడేస్ ఎండింగ్లో వచ్చారు. పాపం పిల్లలు ఉంటారేమో ఒక ఫోర్ డేస్ అనుకుంటే ఉండలేదు, జస్ట్ వన్ డే ఉండి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయారనమాట. ఎందుకంటే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కాబట్టి. ఇంకా మేము అందరం ఇలా సరదాగా కలిసి స్వర్ణగిరి అలాగే యాదగిరి గుట్టకు వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయిపోయాము.
ఇంకా
కాకపోతే కొంచెం లేట్ వెళ్ళామన్నమాట. ఎందుకు లేట్ వెళ్ళామంటే మా ఆయనకైతే కొంచెం ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్ళాడనమాట. అంటే మార్నింగే ఇలా తిరగడానికి వెళ్దాము అనుకుండే, ఇంకా సరేలే నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అందరం కలిసి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేసేవరకు మా ఆయన లంచ్ టైంకి వచ్చారనమాట. ఇంకా లంచ్ కూడా ఇంట్లోనే చేసుకొని మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. లేట్ అయింది, ఒక ఫోర్ అలా అయింది అనుకుంటాను. ఇంకా ఇక్కడైతే స్వర్ణగిరికి వచ్చామన్నమాట. ఫస్ట్ మా ప్లానింగ్ ఏముందంటే స్వర్ణగిరి అలాగే యాదగిరిగుట్ట వెళ్దామని చెప్పేసి స్వర్ణగిరికి అయితే వచ్చాము. ఇంకా యాజ్ యూజువల్ లోపలికి అయితే ఫోన్స్ అలా ఉండదు, అందరికీ తెలిసిందే. ఇంకా మేము రాగానే దర్శనం అయితే మంచిగా జరిగిందనమాట. మీకు నా బొట్టులో ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. అందరికీ నామాల్లాగా ఉన్నాయి, నాకు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉందంటారు.
ఎలా ఉంది?
ఇంకా మేము మాకైతే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. మనం గుడికి వెళ్ళామంటే ఫస్ట్ ప్రసాదము ఇస్తారు కదా, అంటే కొంతమంది అంటారు కదా, కొంతమంది గుడి కోసం దేవుని కోసం వెళ్తే కొంతమంది ప్రసాద్ కోసం ప్రసాదం కోసమే వెళ్తారు అని చెప్పేసి. ఇంకా మేమైతే అలా కాదు, దేవుని కోసమే వెళ్తాము. కాకపోతే అక్కడ ఇచ్చే ప్రసాదం మెయిన్గా పులిహోర అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా సరే ప్రసాదం ఇస్తున్నారని చెప్పేసి లైన్లో నించొని మరి ప్రసాదం తెచ్చుకోవడానికి వెళ్తే మాకు అక్కడ పులిహోర కాదు అటుకులు ఇచ్చారనమాట. కొంచెం అప్సెట్ అయ్యాను. కాకపోతే దేవుడి దగ్గర మనకి ఏది ఇచ్చినా కొంచెం చక్కెర ఇచ్చినా ప్రసాదం తీసుకొని హ్యాపీగా తినాలన్నమాట. ఇంకా మేమైతే ప్రసాదం తినేసాము. అలాగే ఇక్కడ పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత మనకైతే హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. పెద్ద హనుమంతుడు అయితే ఉంటాడనమాట. మంచిగా దండం పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్టుకి ఇలా సైడ్స్కి ఇవన్నీ ముడుపులు అనుకుంటాను. అంటే కొంతమంది మొక్కులు మొక్కి కడుతుంటారు కదా, అవే ఉంటాయి. ఇంకా అలాగే చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి గంట అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మధ్యలో గంట కొట్టడానికి అయితే లేదు, ఇప్పుడు కూడా లేదనమాట. జస్ట్ అలా తాడు కట్టి వదిలేశారు. కాకపోతే మా ఆయన వదలకుండా గంట కొట్టేశాడనమాట. అంటే భక్తితోని అలా తాడు లాగేశాడు, గంట కొట్టామని అనుకోండి. ఇంకా ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి అబ్బి ఉన్నాడు ఉన్నాడు కదా, అంత నాటీ బాయ్ అన్నమాట.
క్యూట్గా
ఒక్కసారి మాట్లాడడం స్టార్ట్ చేసామనుకోండి ఇంకా అబ్బితో మాట్లాడాలి అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా నాటి నాటిగా మాట్లాడుతుంటాడు. ఇంకా చిన్నపిల్లలు మాట్లాడితే ఎంత క్యూట్గా ఉంటారు కదా.
ఇంక ఇక్కడ
ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఆడుకోవడానికి ఉంది. కాకపోతే మా పిల్లలకైతే ఈ మేము ఈసారి వెళ్ళాం కదా, అస్సలు ఏమీ ఆడుకోవడానికి టైం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి చెప్పేసాము గేమ్స్ నో గేమ్స్ అని చెప్పేసి. ఎందుకంటే మాకు టైం లేదు కాబట్టి మళ్ళీ గుట్టకి కూడా వెళ్ళాలి. ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది, ఇంక ఇక్కడ గేమ్స్ ఆడుకుంటూ ఉంటే చీకటి అయిపోతుంది కాబట్టి ఇంకా పిల్లలు కూడా అర్థం చేసుకొని ఇంకా ఏం సతాయించలేదు, ఇంకా గేమ్స్ కూడా ఏం ఆడకుండా ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం అనమాట. అంటే కోనేరు దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనం దిగుతున్నాం కదా, రైట్ సైడ్లో అయితే అందరూ దీపారాధన చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, అందరూ లేడీస్ వచ్చేసి దీపారాధన చేస్తున్నారు. మనకి ఇక్కడ ముందర చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇస్తారనమాట దీపారాధనకి కావాల్సిన మనకి సామాన్లు మొత్తం ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనం దీపారాధన చేసుకోవాలి. ఇంకా ఇలాగే వెళ్తే మనకైతే కోనేరు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి ఉంటారు. ఇక్కడ నేను చూసాను ఏంటంటే కోనేరు ఉంది కదా, అంటే ఈ వాటర్లో వచ్చేసి కాయిన్స్ వేస్తున్నారనమాట. అంటే ఇప్పుడు అంటారు కదా, ఒక్కరు ఏమైనా చేస్తే అందరూ అదే చేసుకుంటూ పోతారని చెప్పేసి. ఇంకా భక్తులది కూడా ఒక ఆశ ఉంటుంది, అంటే ఇలా చేస్తే మన కోరికలు తీరుతాయేమో అని చెప్పేసి, సరే వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా చేద్దామని చెప్పేసి అందరూ అలా కాయిన్స్ వేయడం అయితే స్టార్ట్ చేశారనుకుంటాను. అంటే వాళ్ళ కోరికలు తీరడా తీరాలి అని చెప్పేసి మనకు కూడా ఒక ఆశ ఉంటుంది కదా. ఇంకా అక్కడైతే కాయిన్స్ అయితే వేశారనమాట చాలామంది. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసి మళ్ళా పైకి వచ్చేసి కాసేపు అలా కూర్చొని పులిహోర పులిహోర అన్నాను కదా, మా ఆయన అయితే పులిహోర ప్రసాదం తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. ఇక్కడ మీకు ఏ ప్రసాదం అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా స్వీటీ క్యూటీ మా ఆయన మా అందరికీ పులిహోర అంటేనే ఇష్టము. కాకపోతే వడ ఉంటుంది, వడ ఎంతమందికి ఐడియా ఉందో, వడ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా అలా ప్రసాదం తీసేసుకొని తినేసి రిటర్న్ అయితే అయ్యాము. ఇప్పుడు వచ్చేసి స్టెప్స్ దిగుతున్నాం కదా. మేము వచ్చేటప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి అక్కడే కార్ పార్కింగ్ చేసేసి అక్కడ నుంచి వచ్చామన్నమాట. ఇంకా అక్క వాళ్ళు ఇక్కడ పాదాలు ఉంటాయి అని చెప్పాను, ఇంకా అక్క వాళ్ళు కూడా చూడలేదు కాబట్టి సరే మా ఆయన ఏం చెప్పారంటే, సరే మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, నేను అన్నయ్య వెళ్ళేసి కార్ తీసుకొస్తాము, మీరు పాదాలు చూసుకుంటూ వెళ్ళండి అని మమ్మల్ని అయితే ఇక్కడ నుంచి పంపించారు. మేమైతే వచ్చామన్నమాట. ఇంకా అక్క వాళ్ళు పిల్లలు మేమందరం వచ్చి ఇక్కడ పాదాలు అయితే దర్శించుకొని ఇక్కడ వెయిట్ చేసాము. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా, మనకి కోనేరులో కూడా కాయిన్స్ వేస్తున్నారు భక్తులు. ఇక్కడ పాదాల దగ్గర వచ్చేసి కాయిన్స్ని స్టిక్ చేస్తున్నారు, అంటే నించోబెడుతున్నారు అనమాట. ఇలా మా స్వర్ణగిరి దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంకా మేమైతే యాదగిరి గుట్టకు కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడికి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మనం వీడియో తీసుకుంటూ కూర్చుంటే పని కాదని చెప్పేసి ఫోన్ అయితే తీసి పక్కకు పెట్టేసి దేవుణ్ణి మంచిగా దర్శించుకొని ఇంటికైతే వచ్చేసాం.